మన వైజాగ్లోని ఒక మంచి ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కోసం చూస్తున్నారా? అయితే రీల్ మీకోసమే. వీడియోని లైక్ చేసి ఎండ్ వరకు చూసేయండి. ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ కొంచెం అప్ ఎక్కితే మీకు అక్కడ వైకుంఠ మహారుచులు అని చెప్పి ఒక రెస్టారెంట్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడికి నేను మన ఫాలోవర్స్ అయితే రావడం జరిగింది. లోపలికి వెళ్ళగానే మీకు వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. లోపల సినిమా పాటల కన్నా దేవుడి పాటలు ఎక్కువ వినిపిస్తాయి. అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో మొదలై మధ్యాహ్నం మంచి మీల్స్, అలాగే ఈవినింగ్ టైంలోని చైనీస్ స్టార్టర్స్తో పాటు మంచి మంచి బిర్యానీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. నేను మన ఫాలోవర్స్తో కలిసి కొన్ని స్టార్టర్లు అయితే ట్రై చేయడం జరిగింది. చాలా బాగా అనిపించాయి. బేబీ కార్న్ కానీ, పెప్పర్ మష్రూమ్ కానీ, పన్నీర్ కబాబ్స్ కానీ ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. మేము తిన్న వాటి పేర్లు, ప్రైజెస్ అన్నీ కూడా కింద కామెంట్లో పిన్ చేస్తాను. అలాగే గూగుల్ లొకేషన్ కూడా పిన్ చేస్తాను. ఇంకా ముద్దపప్పు అన్నం అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అండి. కుల్చా పెరుగు చట్నీలో ముంచుకొని తింటే ఎక్సలెంట్గా అనిపించింది. అలాగే వీళ్ళ దగ్గర రోటీస్ కానీ, బిర్యానీస్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. వెజ్ లవర్స్ అందరికీ కూడా ఇది ఒక పర్ఫెక్ట్ రెస్టారెంట్. హ్యాపీగా మీ ఫ్యామిలీస్తో వెళ్ళి ఫుల్గా చిల్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి.